హాయ్, హలో, నమస్తే, welcome to hundred T V. ప్రస్తుతం పుష్ప టూ మూవీ పైన ఆర్జీవి ram gopal varma గారు చేసిన కమెంట్స్ హాట్ టాపిక్ గా మారుతున్నాయి. నిన్న రిలీజ్ కి ముందు అల్లు అర్జున్ గారు మీరు బాహుబలి కాదు మెగా బలి అంటూ చేసి కొంచెం కొంచెం సంచలనమే క్రియేట్ చేశారు. అయితే ఇప్పుడు సక్సెస్ తర్వాత, I mean release అయిన తర్వాత ఒకటికి పది సార్లు mega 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 hero అంటూ సంబోధించడం వెనుక అసలు కారణం ఏంటి, దాని గురించి అడిగి మనతో బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ సాయి కర్ణం గారు ఉన్నారు, తెలుసుకో. నమస్తే అమ్మా.
నమస్తే.
ప్రస్తుతం పుష్ప టూ మూవీ కన్నా కూడా ram gopal varma గారు చేసిన కమెంట్స్ సో వైరల్ గా అవుతుంది. అంటే మూవీ ఎలా ఉందనే తర్వాత విషయం, ఆయన చేసిన కమెంట్స్ నిన్న మీరు బాహుబలి కాదు మెగా బలి అన్న ఆయననే ఈ రోజు రిలీజ్ అయిన తర్వాత ప్రేక్ష ప్రేక్షకుల ఆదరించిన విధానం చూసిన తర్వాత మీరు సూపర్ హిట్ కొట్టారు, మీరు ఆల్ ఇండియాకే ఒక సూపర్ హిట్ మూవీని ఇచ్చారు టాలీవుడ్ నుంచి అంటూ mega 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 అంటూ కూడా దాదాపుగా ఒక ఐదారు సార్లు సంబోధిస్తూ ఇచ్చారు.
ఉమ్, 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 ఉమ్. ఫిలి all India film ఇండస్ట్రీకి
అది వ్యంగ్యంగా చేశారా లేకపోతే ఎలా, దాన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు రెండు రకాల సమాధానము చెబుతా, ఎందుకంటే ఎవరికి ఏది కావాలో అది తీసుకోండి. ఆయన అలాగే మాట్లాడతాడు కదా, ఆయన ఎవరికి ఏం కావాలో తీసుకోండి, నా స్టేట్మెంట్ ఇది అన్నట్టు మాట్లాడతారు. ఇక్కడ ఒక రకంగా ఆయన అల్లు అర్జున్ గారిని అలాగే పుష్ప టూ టీం మొత్తాన్ని కూడా చక్కగా అభినందించారు. అట్ the same time వ్యంగ్యంగా కూడా సెటైర్ వేసినట్టుగా వాళ్ళకి వాళ్ళకి మధ్యన అంతర్యుద్ధాన్ని ప్రేరేపించే విధంగా కూడా ప్రతిధ్వనిస్తుంది ఆయన ట్వీట్. ముందు అభినందించడానికి కారణం మాట్లాడతాను. ఆ చిత్రంలో నటీనటులు అందరూ కూడా ఎవరి క్యారెక్టర్ ని వాళ్ళు చాలా చక్కగా పోషించారు. హీరో అల్లు అర్జున్ గారు, అలాగే శ్రీలీల, అలాగే మరొక హీరోయిన్ ఆ రష్మిక, వాళ్ళతో పాటు ఇతర పాత్రల్లో నటించిన నటీనటులు విలన్ కానీ లేదా ఆ వాళ్ళందరూ, అంటే నేను సినిమా చూడలేదు కాబట్టి ఆ తక్కిన స్టార్స్ అందరూ కూడా ఎవరైతే వాళ్ళు ఏ ఏ పాత్ర దర్శకుడు కేటాయించారో వాళ్ళ పాత్రలకు నూటికి నూరు శాతము న్యాయము చేకూర్చారు.
రష్మిక మందాన గారు, ఫహద్ ఫాసిల్ గారు, నటీ నటులు.
ఆ చిత్రము విజయానికి యథాశక్తి అందరూ వాళ్ళ టాలెంట్ ని అక్కడ ఎగ్జిబిట్ చేశారు. అలాగే ఆ చిత్రంలో ఆ ముఖ్యంగా ఆ జాతర సన్నివేశము, ఆ జాతర సన్నివేశంలో హీరో గారి ఆహార్యం గెటప్, అలాగే అదే సన్నివేశంలో పాట, అదే సన్నివేశంలో ఫైట్, ఇవన్నీ కలిపి ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాలు ఆ జాతరకి సంబంధించిన ఎపిసోడ్. అది ఆ సినిమాకి ఆయువు పట్టు ఒక రకంగా చెప్పాలంటే. దాన్ని అందరూ కూడా గ్రాండ్ సక్సెస్ గా చెప్పుకోవచ్చు, ఎందుకంటే అందరూ బాగా చేశారు. ముఖ్యంగా అల్లు అర్జున్ గారు నభూతో నా భవిష్యత్ అన్న స్థాయిలో ఆయన అభినయించారు. సో అభిమానులు అందరూ కూడా పుష్ప వన్ ఉన్నట్టు పుష్ప టూ లేదు అని కొందరు మా మాట్లాడడము నేను విన్నాను.
విమర్శ,
ఎలా ఉంటుంది, ఎందుకు ఉండాలండి? Pushpa one one, Baahubali one Baahubali one, ఇది సెకండ్ పార్ట్. సెకండ్ పార్ట్ కి కథ వేరే ఉంటుంది. ఆ కథనే తీసుకొచ్చి రెండోసారి తీయరు కదా. కాకపోతే ఆ పాత్రలో ఉండే అవకాశం ఉంటుంది, ఎందుకంటే ఆ కథకి అనుబంధంగా దానికి సంబంధించిన క్యారెక్టర్స్ ఏవేవి ఉన్నాయో అవే పాత్రలు ఉంటాయి.
సీక్వెల్స్.
ఇంకా కొత్తవి యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది, లైక్ జగపతి బాబు గారి క్యారెక్టర్.
Yes yes yes.
అలాగా ఆ కథకి కంటిన్యూషన్ ఈ పుష్ప టూ, అంతేగాని పుష్ప వన్ లాగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశాము అనడం కూడా భావ్యం కాదు అని నా అభిప్రాయం. పుష్ప టూ పుష్ప టూనే, ఇందులో ఉండే కథ ఇందులో ఉంటుంది. ఇందులో ప్రాధాన్యత ఇచ్చినటువంటి అంశము అతను మొదటి చిత్రంలో పుష్ప వన్ లో ఎక్కడైతే కథని నిలిపివేశారో అక్కడ హీరో ఏ అంశం కోసము మదన పడుతున్నాడో దానికి రిజల్ట్ గా ఈ రెండో part, second part of movie. ఇందులో కుటుంబ నేపథ్యానికి, ఆ బంధాలకి, ఆ తన ఐడెంటిఫికేషన్ కి హీరో క్యారెక్టరు పలానా కుటుంబానికి చెందిన వ్యక్తి అని ఆ కుటుంబ సభ్యులందరూ అంగీకరించడానికి అందుకు కావలసినటువంటి సన్నివేశాలని ఇందులో చూపించారు ఈ కథలో. అదేం తప్పు కాదు, అంటే ఆ స్టోరీకి కంటిన్యూషన్ స్టోరీ ఇది, అంతేగాని ఆ కథలాగే ఈ కథ ఉండాలి అంటే అది కరెక్ట్ కాదు. అలాగే రేపు థర్డ్ పార్ట్ వస్తే ఈ సెకండ్ పార్ట్ కి కంటిన్యూషన్ ఉంటుంది, అంతేగాని సెకండ్ లాగా లేదు ఫస్ట్ లాగా లేదు అని అనకూడదు.
Right.
ఏమండి ప్రేక్షకులు ఈ అంశాన్ని కొంచెం గుర్తిస్తే బాగుంటుంది.
Yes.
తర్వాత ఇంకోటి పాటలు, ఫైట్లు. హీరో అంటేనే పాటలు, ఫైట్లు, డైలాగ్స్, యాక్షన్. అలాగే ఆ పాత్ర ఏ ప్రాంతానికి సంబంధించిన కథాంశము అనే దాని మీద ఆ పాత్ర యొక్క డెవలప్మెంట్ జరుగుతుంది. అలాగే ఆ భాష, ఆ ప్రాంతానికి సంబంధించిన భాష, అవన్నీ కూడా ఈ చిత్రంలో సమృద్ధిగా ఉన్నాయి అని అందరూ చెప్తున్నారు. సో అభిమానులందరూ ఆ అంశంలో they are very happy. ఖచ్చితంగా ఈ సినిమా ఘన విజయాన్నే సాధిస్తుంది. కాకపోతే కొంత ఎక్కువ నిడివి తీయడం జరిగింది. దానికి కారణం ఏమిటి అంటే కథాంశాన్ని మరింత ముందుకు తీసుకువెళ్ళడం కోసము అందులో కొన్ని కొత్త పాత్రల్ని కూడా పెట్టడము, ఇవన్నీ కూడా కారణము అని మనం చెప్పుకోవచ్చు ఇక్కడ. సో ఓవరాల్ గా పుష్ప టూ డెఫినెట్ గా ఎక్సలెంట్ మూవీ. ఆ అంశాన్ని ఆయన ఆర్జీవి గారు అభినందించారు. సో అందుకు వారికి ధన్యవాదాలు. అట్ the same time
ఇక అది కేవలం అభినందించినట్టేనా?
రెండు అండి, అంటే ఎవరికి ఏది కావాలో తీసుకోండి, నేను ముందే చెప్పాను కదా.
Okay.
At the same time ఆయన కొంచెం వ్యంగ్యంగా కూడా మాట్లాడతారు కదా, అంటే అల్లు వారికి మెగా వారి కుటుంబాల మధ్యన కూడా అనవసరమైనటువంటి రాజకీయ జోక్యాన్ని చొప్పించి కొందరు బయట వాళ్ళు, ఫ్యామిలీ మెంబర్స్ కంటే కూడా బయట వాళ్ళు ఎక్కువ ప్రాధాన్యతనిచ్చి ఆ అంశానికి, ఈ చిత్రాన్ని, ఈ చిత్ర విజయానికి అడ్డుపడాలి అని శతవిధాల ప్రయత్నిస్తున్నారు అనేది క్రిస్టల్ క్లియర్ గా మనకి నాలుగైదు రోజులుగా తెలుస్తోంది.
అదే.
అలాగే కొంతమంది కొన్ని ఛానల్స్ లో పనిగట్టుకొని ఈ థియేటర్స్ అన్ని ఖాళీ, ఈ టికెట్లు ఫ్రీగా ఉన్నాయి, మీరు ఎవరైనా రావచ్చు, వేలు పోసి కొనక్కర్లేదు, నాలుగైదు రోజుల తర్వాత కూడా వచ్చి చూడొచ్చు ఈ సినిమా, ఇలాగా చెప్తూ ఉన్నారు. రెవెన్యూ పార్ట్ గురించి కూడా చాలా మంది మాట్లాడుతున్నారు. కానీ వాళ్ళందరికీ కూడా నేను చిన్న విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి కొన్ని వందల మంది రేయింబవళ్ళు శ్రమపడి ప్రేక్షక అభిమానులకి ఒక అద్భుతమైన చిత్రాన్ని అందించాలి అని ఒక మూడు సంవత్సరాల పాటు అహోరాత్రాలు శ్రమించి వ్యయ ప్రయాసలు కోర్చి ఒక చక్కటి చిత్రాన్ని మీ ముందుకు తీసుకువచ్చారు. ఆ చిత్రాన్ని చూసి ఆనందించవలసిన ప్రేక్షక అభిమానుల మనసుల్లో ఇటువంటి లేనిపోనివన్నీ సృష్టించడము, కల్పించడము, వాళ్ళని డిస్కరేజ్ చేయడము, అటువంటి కార్యక్రమాలు దయచేసి మానుకుంటే అందరికీ మంచి. ముఖ్యంగా ఆ చిత్రాన్ని ఈ సినిమాయే కాదు, ఏ సినిమా అయినా కూడానండి ఎంతో మంది కష్టపడి తయారు చేస్తే గానీ ఒక సినిమా తయారవుతుంది.
ఏదైనా
మరి ఆ సినిమాకి వాళ్ళు పెట్టిన ఖర్చులు ఆ కోట్లాది రూపాయలు, వాటికి వడ్డీలు కూడా కోట్లల్లో అవుతాయి. మరి అవన్నీ వాళ్ళకి తిరిగి ప్రేక్షకులు చూస్తేనే కదా ఆ డబ్బులు వస్తాయి. అందుకే కొన్ని బెనిఫిట్ షోలు లేదా ప్రీమియర్ షోలు ఇలాంటివి కూడా వాళ్ళు కండక్ట్ చేయడం జరుగుతోంది. వాటికి వెళ్ళేటువంటి ప్రేక్షకులు చాలా సమన్వయం పాటించాలి. మీరందరూ కూడా ఫలానా హీరో అభిమానులు అని ఎంత గర్వంగా చెప్పుకుంటున్నారో అలాగే ఆ హీరో గారు కూడా గర్వంగా ఫీల్ అయ్యేలాగా ఉండాలి మీ ప్రవర్తన. తొక్కి తొక్కిసలాట్లు, తోపులాట్లు, తిట్టుకోవడాలు, ఒకళ్ళనొకళ్ళు ద్వేషించుకోవడం, దూషించుకోవడం ఇది సరైన పద్ధతి కాదు. ఏ సినిమా హీరో హీరోయిన్ అభిమానులైనా సరే అందరూ కూడా వాళ్ళ యొక్క హీరో ఎంత హుందాగా ఉంటారో, తెర మీద ఎంత చక్కగా మీకు కనువిందు చేస్తారో, ఎంతటి మానవతా దృక్పథంతో సంఘ సేవా కార్యక్రమాలు చేస్తారో, ఫర్ ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ గారు, అలాగా మీరు మీ హీరోని, మీ అభిమాన హీరోని మానసికంగా ఒత్తిడికి గురి చేయకుండా మీరు వారి ఆశయాలకు తగిన విధంగా ఉండే అభిమానులు అనిపించుకుంటే వారు కూడా సంతోషిస్తారు. చూడండి, నిన్న జరిగిన దుస్సంఘటన, ఒక అభిమాని ప్రాణం కోల్పోయింది.
చాలా విచారకరం.
చాలా విచారకరమైనటువంటి అంశము. అటువంటివన్నీ జరగకుండా మీరు తగిన జాగ్రత్తలు తీసుకోండి. మీ సేఫ్టీ మీరు కూడా చూసుకోవాలి. మీరు ప్రేక్షక దేవుళ్ళు, మీరు అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మీ అభిమాన తారలు కూడా కోరుకుంటారు అనే అంశాన్ని మీ దృష్టిలో ఉంచుకొని ప్రతి అడుగు వేయండి. అలాగే ఒక హీరోకి ఒక హీరోకి మధ్యన ఉండేటువంటి అభిమానులు అందరూ కూడా మీకు మీ హీరోల పట్ల ఉండేది అభిమానము, కానీ వాళ్ళు మీ పట్ల ఎంతో అభిమానంతో ఉంటారు అనే విషయాన్ని గుర్తుంచుకోండి. మీలో మీరు కొట్లాడుకోవడాలు ఇవన్నీ కూడా సరైన పద్ధతి కాదు. ఎవరి సినిమా అయినా సరే అందరూ చూస్తారు, మంచి సినిమాని అందరూ ఆదరిస్తారు. అలాగే ఈ మంచి చిత్రాన్ని అందరూ ఆదరించండి, ఆనందించండి, ఆరోగ్యంగా ఉండండి. మీరు ఎప్పుడూ ఇలాగా హ్యాపీగా ఉండి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటే మీ అభిమాన నటీనటులు కూడా ఎంతో సంతోషిస్తారు.
Thank you so much అమ్మా. Thank you viewers, bye.